Chiranjeevi గారు నిన్న విశ్వక్సేన్ నటించిన Laila movie అనే ఆడియో ఫంక్షన్కి వచ్చారు. అక్కడ రాజకీయాల గురించి కొన్ని మాట్లాడడం జరిగింది. అంటే ప్రజారాజ్యమే రూపాంతరం చెంది janasena గా మారింది అని ఒక మాట అనడం జరిగింది. దాన్ని పట్టుకుని అనేక రకాలుగా సాగదీస్తున్నారు. కొంతమంది ఏమో చిరంజీవి గారు మళ్ళీ రాజకీయాల్లోకి వస్తున్నారు అనటానికి అదొక హింటు అనేది మాట్లాడుకోవడం జరుగుతుంది. అలానే చిరంజీవి గారు తమ్ముడు రాజకీయాల్లో ఇబ్బంది ఉన్నప్పుడు ఎటువంటి సహాయం చేయలేదు, ఆయనతో విభేదించాడు కానీ అతనికి అండగా నిలబడలేడు. అటువంటి వ్యక్తి ఈరోజు రాజకీయాల్లోకి ఆయన వెంట రాబోతున్నాడు అన్నట్టు మాట్లాడడం జరుగుతుంది. యాక్చువల్గా మీరు సరిగ్గా గమనిస్తే కనుక Pawan Kalyan గారు, చిరంజీవి గారు ఏ రోజు విభేదాల వల్ల దూరం అయిపోలేదు. కేవలం వాళ్ళిద్దరి మధ్యన ఒక డిస్కషన్ జరిగింది. గతంలో మనం ప్రజారాజ్యం పెట్టి దెబ్బతిన్నాం, మళ్ళీ రాజకీయాల్లో ముందుకెళ్తే ఇబ్బందికర వాతావరణం ఎదురవుతుంది, అనవసరంగా నీ కెరియర్ డ్యామేజ్ అవుతుంది, సినిమాలు చేసుకుంటున్నావు కదా శుభ్రంగా సినిమాలే చేసుకో, తమ్ముడు ఎక్కడ ఇబ్బంది పడతాడో అని చెప్పి రాజకీయాల్లోకి వెళ్ళొద్దు ఎందుకురా బాబు అని చెప్పి మాట్లాడుకోవటం జరిగింది వాళ్ళిద్దరు. అంతేగాని నువ్వు రాజకీయాల్లోకి వెళ్తే నీ విషయంలో ఎటువంటి సంబంధం లేదు పూర్తిగా అని చెప్పి చిరంజీవి గారు, Pawan Kalyan గారు ఏ రోజు దెబ్బలాడుకున్న రోజులు లేవు. కేవలం రాజకీయాల్లోకి వెళ్తే ఆ విషయంలో మాత్రం నేను జోక్యం చేసుకోను, ఆల్రెడీ మేము దెబ్బతిని ఉన్నాం, మాకు ఆ ఇబ్బందికర వాతావరణంలోకి వెళ్ళటం ఇష్టం లేదు అని చెప్పి Pawan Kalyan గారికి ఆ రోజే చెప్పేశారు. అందుకనే ఆ రోజు నుంచి Pawan Kalyan గారితో చిరంజీవి గారు రాజకీయంగా ముందుకు రాలేదు. 2014 నుంచి 2024 మధ్య వరకు చిరంజీవి గారు janasena గురించి ఏ రోజు మాట్లాడలేదు. ఏ రోజు వాళ్ళిద్దరికీ విభేదాలు లేవు కాబట్టే 2024లో janasena పార్టీ అంత ఘన విజయం సాధించిన తర్వాత అన్నయ్య ఏదైతే కోల్పోయాడో, అన్నయ్య రాజకీయాల్లో ఏదైతే ఇబ్బంది పడ్డాడో అది తమ్ముడు సాధించుకొచ్చి ఆయన పాదాల ముందు పెట్టాడు. Pawan Kalyan అనే వ్యక్తి సినిమాల్లో అంత క్రేజ్ సంపాదించడానికి కారణం చిరంజీవి గారు. చిరంజీవి గారు Pawan Kalyan గారి సినిమా కెరియర్లో గొడుగులా నిలబడ్డారు. ఇప్పుడు Pawan Kalyan గారు చిరంజీవిని రాజకీయంగా నిలబడడానికి ఆయన గొడుగులా నిలబడ్డారు. అన్నదమ్ములు ఇద్దరు సఖ్యతగా ఉన్నారు కాబట్టి ఆ కుటుంబం అంతా అలా ఉంది. ఆ రోజు ఎన్నికల విజయం తర్వాత ఎంత సంతోషంలో ఉన్నారో మీకే తెలుస్తుంది ఆ విజువల్ చూస్తే కనుక. ఏ రోజు వాళ్ళిద్దరి మధ్యన విభేదాలు లేవు. చిరంజీవి గారు భయపడ్డారంతే, Pawan Kalyan గారు ఎక్కడ ఇబ్బంది పడతారో రాజకీయాల్లోకి వెళ్ళి అని చెప్పి ఆ ఇబ్బంది తమ్ముడికి కలగకూడదు, రాజకీయాలకు దూరంగా ఉండు అనే ప్రయత్నమే చేశారు. మీకు సింపుల్గా చెప్పాలంటే మన ఇంట్లో మా అన్నయ్య తమ్ముడో ఉంటాడు, ఏదో పని చేస్తాను అంటాడు. ఎందుకురా అది రిస్క్, అది రిస్క్ వ్యాపారం, ఎందుకు అనవసరంగా దాంట్లో పెట్టుబడి పెడుతున్నావు అని చెప్తాం. వాడు వినలేదనుకో, నీ ఇష్టం నువ్వు చేసుకుంటే చేసుకో, మధ్యలో మట్టుకు నన్ను ఇన్వాల్వ్ చేయకు అని చెప్పి మన సైడ్ అయిపోయి బయటకు వచ్చేసి అలా చూస్తూ కూర్చుంటాం. సాధించాడు అనుకో అప్రిషియేట్ చేస్తాం.
ఖచ్చితంగా చేస్తాం. అంటే ఆడిని విభేదించేసాం కదా అని చెప్పి వాడు మన శత్రువు అయిపోడు. వాడి పని ఆడు చేసుకోమని ఫ్రీడమ్ ఇచ్చేసాం అంతే. మధ్యలో నేను దూరంలో నువ్వు ఏ పెంటలు తీసుకున్నా నాకు సంబంధం లేదు అని చెప్పి ఒక ఫ్రీడమ్ ఇచ్చేసాం. వాడు దాంట్లో ఆడి కష్టం ఏదో ఆడు పడతాడు. చిరంజీవి గారు Pawan Kalyan విషయంలో కూడా అదే జరిగింది. ఏ రోజు వాళ్ళిద్దరి మధ్యన విభేదాలు ఉన్నాయి అంటే ఏ విధంగా ఉంటాయి తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిలా గారికి మధ్యన ఉన్నాయి కదా ఆస్తి తగాదాలు, అది వాళ్ళిద్దరి మధ్యన క్లాష్, విభేదాలు, కుటుంబ పరంగా ఇద్దరు విడిపోయారు. కానీ చిరంజీవి గారికి Pawan Kalyan గారికి అటువంటి విభేదాలు లేవు. ఈరోజు తమ్ముడు గెలిచాడు, తమ్ముడు ఆయన దగ్గరికి వచ్చి ఆ విజయాన్ని పంచుకున్నాడు. ఖచ్చితంగా Pawan Kalyan గారు అనే రాజకీయాల్లోకి రావాలి అని అనుకుంటుండొచ్చు. మొన్న రాజ్యసభ డిస్కషన్ కూడా చిరంజీవి గారి మీద నడిచింది. ఏమో ఆయన రాజకీయాల్లోకి రావచ్చు, ఆయన ఏమీ లిఖితపూర్వకంగా ఏం రాసేయలేదు కదా చిరంజీవి గారు. నేను మళ్ళీ రాజకీయాల్లోకి రాను, నేను రాజకీయాలకి దూరంగా ఉంటున్నాను అని చెప్పేది అంతే. మళ్ళీ నేను రాజకీయాల్లోకి రాను, ఎప్పటికీ అడుగు పెట్టను అని చెప్పి ఎక్కడా లిఖితపూర్వకంగా రాసి ఇవ్వలేదు కదా. ఈరోజు ఈ పార్టీలో ఉన్నవాడు ఆ పార్టీలోకి మారిపోతేనే దిక్కు దివానా లేదు. ఆయన రాజకీయాల్లోకి వచ్చి ఓ 10 మందికి మంచి చేస్తానంటే ఏంటి ప్రాబ్లం, ఏంటి? తప్పేం కాదు కదా అది. గతంలో ఓడిపోయారు, రాజకీయంగా ఎదగలేము అనుకుని చెప్పి క్విట్ అయిపోయారు. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత సినిమాలు మానేశారు, మళ్ళీ రీఎంట్రీ సినిమాలు తీసుకోలేదా? ఇప్పుడు అదేవిధంగా రాజకీయాల్లోకి రావచ్చు. janasena అనే పార్టీ ఆంధ్రప్రదేశ్లో బలంగా ఉంది, తమ్ముడు అండ ఉంది, చిరంజీవి గారు వచ్చే అవకాశం ఉంది. దాని మీద గతంలో Pawan Kalyan గారు కష్టాల్లో ఉంటే అన్నయ్య పట్టించుకోలేదు, అన్నయ్య పట్టించుకోలేదా అన్న విషయం మీకు ఎలా తెలుసు? వాళ్ళిద్దరి మధ్యన విభేదాలు అయితే లేవు, ఏ రోజు లేవు. న్యూస్ ఛానల్లోని ఈ సోషల్ మీడియాలో విభేదాలు సృష్టించారు తప్ప వాళ్ళిద్దరి మధ్యన విభేదాలు ఉండుంటే కనుక Pawan Kalyan గారు అంత గొప్ప విజయం వచ్చిన తర్వాత అన్నయ్య దగ్గరికి వెళ్ళి అంత కృతజ్ఞత తెలుపుకోరు. ఆ రోజున ఆ ఫ్యామిలీ అంతా అంత ఆనందపడదు. ఖచ్చితంగా చిరంజీవి గారు నాకు తెలుసున్నంత మేరకు అయితే Pawan Kalyan గారు చిరంజీవి గారిని రాజకీయంలోకి దింపడానికి ఆలోచనలోనే ఉన్నారు. అదేవిధంగా బీజేపీ వాళ్ళు కూడా చిరంజీవి గారు రాజకీయంలో ఉండటం అవసరం అంట. అందుకని ఆయన చుట్టూరు తిరగడం జరుగుతుంది. మేబీ మరి కొంతకాలంలో చిరంజీవి గారు రాజకీయంలోకి అడుగు పెట్టడం ఖాయంగా కనిపిస్తుంది.